హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ న్యూస్తో మన ముందుకు వచ్చాను, మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మరి తెలంగాణ ప్రభుత్వం పేదలకు ఇస్తాను అన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు మరి ఎప్పుడు ఇస్తుంది, ఎలా ఇస్తుంది, ఏం కథ అనేది మనం ఇంకా చర్చించుకోవాల్సినటువంటి విషయంలో ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. ఎందుకంటే మొదటి విడతలో ఇందు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చామని అయితే మనకు చెప్తా ఉంది, కానీ ఎక్కడ ఇచ్చినట్టు మనకు కనపడలేదు. మరి ఇంకా వాటి గురించి అయితే ఇంకా సమాచారం ఏం మనకు అందుతలేదు. దానివల్ల ఇప్పుడు రెండో విడత ఏప్రిల్ నెలలో రిలీజ్ చేస్తామని అయితే చెప్తుంది గవర్నమెంట్. మరి మరి ఈ రెండో విడత ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరెవరికి ఇస్తుంది, మరి దీని పూర్తి వివరాలు ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఇంకా ఎవరైనా మన కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ యొక్క లైక్ వల్ల నా ఛానల్కి ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి నేను కూడా మోటివేషన్ అవుతాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మీ ముందుకు తక్షణమే వస్తుంటాయి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. పైలట్ గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని, బేస్మెంట్ పూర్తయిన ఇండ్లకు తక్షణ చెల్లింపులు జరపాలని వరంగల్ జిల్లా ఇన్ఛార్జి, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. శుక్రవారం సచివాలయంలో వరంగల్ స్మార్ట్ సిటీ పనులు, వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, తాగునీరు, ఇందిరమ్మ ఇండ్లు తదితర అంశాలపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా శాసనసభ్యులు, కలెక్టర్లు తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశమని, దీనిని దృష్టిలో పెట్టుకుని కలెక్టర్లు పనిచేయాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం నాలుగు విడతల్లో చెల్లింపులు చేస్తుందని, మొదటి విడతలో బేస్మెంట్ లెవెల్ పూర్తవగానే లక్ష రూపాయలు ఇస్తుందని అన్నారు. బేస్మెంట్ పూర్తయిన ఇండ్ల వివరాలను హౌసింగ్ విభాగానికి పంపిస్తే తక్షణమే చెల్లింపులు చేస్తామని తెలిపారు. ఇంకా ఏదైతే బేస్మెంట్లు ఎక్కడి వరకు అయితే ఎవరైతే పూర్తి చేశారో మరి వారికి తక్షణమే మేము ఈ యొక్క డబ్బుల అమౌంట్ అనేది మేము చెల్లిస్తామనేటువంటిది మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలుపుతా ఉన్నారు. కానీ పేదవాళ్ళు ఏమంటున్నారు అంటే, అదే డబ్బులు ఉంటే మేము ఈ పగిలిపోయిన ఇళ్ళల్లో ఎందుకుంటాం, ఈ పాడుపడ్డ ఇళ్ళల్లో మేము ఎందుకుంటాము అని ఈ కొంతమంది అయితే అంటున్నారు. మరి ఈ ప్రభుత్వం ఏమంటుందంటే మీరు ఇండ్లు పోసు ఇండ్లు కట్టుకోవాలి, ఇండ్లు కట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఖాళీ స్థలం ఉందో దానికి ముగ్గు పోసి అన్ని ఫోటోలు జియో దాన్ని అప్లోడ్ చేయాలని ఒక యాప్ అయితే తీసుకొచ్చారు. దాంట్లో అప్లోడ్ చేయాలని చెప్పారు.
మరి ఇంకా ఎంతమంది అయితే మరి ఈ యొక్క ఇంటిని మరి బేస్మెంట్ లెవెల్లో పూర్తి చేశారో వారందరికీ చేసిన వారు మరి ఫోటోలు అప్లోడ్ చేస్తే వారికి తక్షణమే మేము ఆ యొక్క మరి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి మేము చెల్లిస్తామని అయితే ఈ ప్రభుత్వం చెప్తుంది. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటి వరకు కేటాయించని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని, అలాగే మొండి గోడలతో ఉన్న ఇండ్లను పూర్తి చేయడానికి కాంట్రాక్టర్ ముందుకు రాని పక్షంలో లబ్ధిదారులే ఆ ఇండ్లను పూర్తి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. దీనిని దృష్టిలో పెట్టుకొని లబ్ధిదారులను ఎంపిక చేసి ఇండ్లను కేటాయించాలని సూచించారు. వేసవి కాలంలో ఏ గ్రామంలో కానీ పట్టణంలో కానీ తాగునీటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రధానంగా జిల్లా కలెక్టర్లు ఈ అంశానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా అధికారులతో సమన్వయం చేసుకొని వారం మూడు రోజుల్లో గ్రామాల్లో పర్యటించాలని సూచించారు. వచ్చే మూడు నెలల చాలా కీలకమని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, నీళ్లు రా రావడం లేదన్న విమర్శలు రాకుండా పనిచేయాలన్నారు. నీటి కొరత ఉన్న ప్రాంతాలలో ట్యాంకర్ల ద్వారా తాగునీరు సరఫరా చేయడం, చెడిపోయిన బోర్లు, హ్యాండ్ పంప్లను తక్షణం మరమ్మతులు చేపట్టాలని సూచించారు. వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవన నిర్మాణ పనులను రెండు నెలల్లో పూర్తి చేసిన ఆ తర్వాత మరో నెల రోజుల్లో వైద్య సేవలకు అవసరమైన పరికరాలను అమర్చి జూన్ చివరి నాటికి ప్రజలకు అందుబాటులోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ ఆసుపత్రి అందుబాటులోకి వస్తే ఉత్తర తెలంగాణ ప్రజలకు అత్యధిక వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఇంకేంటంటే ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు వాటికి అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఇవన్నీ కావాలి కదా, మరి హాస్పిటాలిటీ కావాలి, వాటర్ సప్లై కావాలి, డ్రైనేజ్ కావాలి, పవర్ పవర్ కావాలి, ఇంకా ఇవన్నీ కావాలి. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ వచ్చి చేరుతారు, మరి పిల్లలకి స్కూల్స్ కష్టం అవుతాయి, మరి రవాణా సౌకర్యానికి కష్టం అవుతుంది, తర్వాత హాస్పిటాలిటీ కావాలి కదా. వీటన్నిటిని సాధ్యమైనంత త్వరలో పూర్తి చేసి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా చూడాలని మరి ఈ యొక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి చేరిన తర్వాత ఎవరికైనా జబ్బు వచ్చినా ఎక్కడొచ్చినా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పాలు పడకుండా వాటర్ కరెక్ట్గా సప్లై కావాలి. ఎక్కడైనా బోర్లు గిట్లా చెడిపోతే ఆ బోర్లు కూడా మరమ్మతులు చేసి వాళ్ళకు రెడీగా ఉంచాలి. ఎందుకంటే మరి వాళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు అనేటువంటి ఉద్దేశంతో మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారు. మడికొండ డంపింగ్ యార్డును సమస్యకు వారం రోజుల్లో తాత్కాలిక పరిష్కారం చూపించి తర్వాత శాశ్వత పరిష్కారం చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించారు. దీనికి సంబంధించి స్వయంగా అక్కడ పర్యటించి పరిష్కార మార్గాలను సూచించాలని సిడిఎం డైరెక్టర్ శ్రీదేవి ఆదేశించారు. వరంగల్ కరీంనగర్ రహదారి ప్రాంతంలో శాశ్వత డంపింగ్ యార్డు కోసం నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల భూమిని సేకరించాలని కలెక్టర్లను ఆదేశించారు. వరంగల్ భద్రకాళి చెరువు పూడికతీత, పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ వర్షాకాలం ప్రారంభమయ్యేలోపు పూర్తి చేయాలన్నారు. వరంగల్ స్మార్ట్ సిటీ పనుల విషయంలో అధికారులు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని సూచించారు. ఈ సమావేశంలో వరంగల్ మేయర్ మరి మున్సిపల్ శాఖ కమిషనర్ అధికారులంతా కూడా మరి దీని కొరకు చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇల్లులు సాధ్యమైనంత వరకు పూర్తి అవుతే మరి ఇవన్నీ కూడా కావాలి కదా. మరి డంపింగ్ యార్డ్లు ఎక్కడైతే ఉన్నాయో మరి వాటన్నిటిని మరి షిఫ్ట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసి వీటన్నిటిని ఎక్కడ కూడా మరి ఇందిరమ్మ ఇల్లు పొందినటువంటి లబ్ధిదారులకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. కాబట్టి మనకి ఇంకా ఇక త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని చెప్తున్నారు. ఇంకా ఇప్పటికే చాలా రోజులు గడిచిపోయినాయి. మరి ఏప్రిల్ నెలలో మరి ఏమవుతుందో మరి మనం చూద్దాం. ఇంకా మళ్ళీ కొత్త వీడియోలతో, లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.